శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం ఇరవై ఏడవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. తండ్రిని తన కొడుకు ఎలా చేరాడు అనే విషయం గురించి ఈ కథలో పూర్తిగా తెలుసుకుందాం. విధి ఎంత విచిత్రమైందో చూసారా? పాపం ఆ చిన్నపిల్లాడి జాతకం ఏంటో గాని కన్నతల్లి పులి బారిన పడి చనిపోయింది. ఇప్పుడు పెంచిన తల్లి కూడా అడవిలో వదిలేసి వెళ్ళిపోయింది. ఇంకా ఆ చిన్నపిల్లాడికి దిక్కెవరు? దీనులను కాపాడేవాడు దేవుడే అన్నట్లు ఆ శ్రీహరే ఇతన్ని రక్షించాలి. నా అన్నవాళ్లు కనపడక ఎవ్వరూ లేని ఆ వన ప్రదేశంలో ఆ బాలుడు ఏడ్చి ఏడ్చి ఒక తులసి మొక్క దగ్గర నిద్రపోయాడు. ఆ తులసి మొక్కపై చెయ్యి వేసి పడుకున్నాడు. దాంతో ఆ తులసీమాత అతడిని కరుణించింది. ఆ రాత్రి అతనికి ఏమాత్రం అపాయం జరగలేదు. పొద్దున్నే లేచిన ఆ బాలుడు ఏం చెయ్యాలో ఎటు వెళ్లాలో తెలియలేదు. పైగా ఎవ్వరూ కనిపించలేదు. ఒంటరిగా ఉన్నాడు. దాంతో అతడు చాలా భయపడ్డాడు. చుట్టూ చూశాడు. తనకెవ్వరూ కనపడకపోయేసరికి అతడికి ఏడుపు వచ్చింది. పెద్దగా ఏడ్చేశాడు. ఆ రోజు పక్షులు అతని బాధను చూసి ఆహారాన్ని తీసుకువచ్చాయి. ఎట్లాగో ఆ బాలుడు కొన్ని రోజులు గడిపాడు. ఆ పక్షులే ఆ బాలుడిని రక్షిస్తూ ఉన్నాయి. ఆ బాలుడు అలాగే పెరిగి పన్నెండేళ్ల వయసువాడయ్యాడు. తులసి పూజ, భగవన్నామస్మరణ చేయటం మాత్రం నేర్చుకున్నాడు. ఎప్పుడూ నిరాశతో సతమతమైపోతూ ఉండేవాడు. ఒకసారి ఆ పన్నెండేళ్ల బాలుడికి ఎంతో నిరాశ కలిగింది. స్పృహ కోలి పడిపోయాడు. దాంతో అతడు విరక్తి భావం చెందాడు. ఇక ఈ జీవితం ఎందుకా అనిపించింది. అతడు వెంటనే ఇలా అంటున్నాడు. ఓ శరణాగత వల్లభ, జగద్రక్షక, నా జీవితం ఇంతేనా? నేను ఈ అడవుల పాలైపోవాల్సిందేనా? అరణ్యమే నాకిక శరణమా? నన్నెందుకు పుట్టించావు తండ్రి? నేను నా వారిని ఇంకెప్పటికీ కలవలేనా? నా జీవితమంతా ఇంతేనా అంటూ ఎన్నో విధాలుగా బాధపడుతున్నాడు. ఇంతలో ఆకాశవాణి ఇలా ఆ పిల్లాడితో చెబుతోంది. ఓ బాలక, బాధపడకు. దగ్గరలో ఒక సరస్సు ఉంది. మాఘమాసం వచ్చింది కాబట్టి నీవు వెళ్ళి ఆ నీటిలో స్నానం చేస్తే ఆ శ్రీహరి నిన్ను కరుణించి నీకు ప్రత్యక్షమవుతాడు అని చెప్పింది. ఆకాశవాణి మాటలు విన్న ఆ బాలుడు వెంటనే ఆ సరస్సు దగ్గరికి వెళ్ళి మాఘస్నానం చేశాడు. ఆ శ్రీమన్నారాయణుణ్ణి మనసారా ధ్యానించాడు. ఆ రాజకుమారుడు నిర్మలమైన భక్తికి శ్రీహరి ఎంతగానో ఆనందించారు. శ్రీ మహాలక్ష్మితో సహా ఆ బాలుడి ముందు ప్రత్యక్షమయ్యాడు. కుమార, నీ నిర్మలమైన భక్తికి నేను మెచ్చాను. నీకే వరం కావాలో కోరుకో, ఇస్తాను అని అన్నాడు. అప్పుడా బాలుడు, స్వామి, నేనెవరో కూడా నాకు తెలియదు. నా తల్లిదండ్రులెవరో నాకంతకన్నా తెలియదు. ఊహ తెలిసినప్పటి నుండి కష్టాలే అనుభవిస్తున్నాను. నాకు సుఖాలన్నవి కూడా ఏమీ తెలియవు. తల్లిదండ్రుల ప్రేమానురాగాలకి నేను నోచుకోలేదు. ఆప్యాయంగా అక్కున చేర్చుకున్న వారు కూడా ఎవరూ లేరు. ప్రకృతి ఒడిలో పెరిగిన నాకు ఏమీ తెలియదు. భగవంతుడైన నిన్ను జపించడం తప్ప మరొకటి ఏమీ నాకు తెలియదు. కాబట్టి ఎప్పుడూ నీ పాద సన్నిధిలో నాకింత చోటీ తండ్రి, నాకు ఇది తప్ప ఇంకే కోరిక లేదు అని ప్రార్థించాడు.
అపార కరుణాసముద్రుడు దయాతరంగుడైన ఆ శ్రీమన్నారాయణుడు ఆ బాలకుడి మాటలు విని ఎంతగానో ఆనందించాడు. ఓయి రాజకుమార, నీవు రాజవంశంలో జన్మించావు. నీకు ఇంత నిరాశ పనికిరాదు. నీవింకా భూలోకంలో రాజ్య పరిపాలన చేయవలసి ఉంది. నీ తండ్రి రాజ్యములని ధర్మంగా ఏలే ధర్మప్రభువు. ఆయన పేరు సులక్ష్మణుడు. ఆయన ఇప్పుడు చాలా పెద్దవారయ్యారు. ఆయన చిన్న భార్య నీ తల్లి, ఆమె ఎక్కడికి వెళ్ళిందో తెలియక తల్లడిల్లిపోతున్నాడు. పుట్టిన బిడ్డ ఏమయ్యాడో అని ఎంతో బాధపడుతున్నాడు. నీవు నీ తండ్రి దగ్గరికి వెళ్ళి కన్నతండ్రి రుణం తీర్చుకో అని చెప్పాడు. ఇలా చెబుతూ అక్కడికి దగ్గరలో తపస్సు చేసుకుంటున్న ఒక మునీశ్వరుడికి ఆ బాలుణ్ణి అప్పగించి ఆ మునీశ్వరుణ్ణి రాజు దగ్గరికి ఈ బాలుణ్ణి తీసుకెళ్లమని ఆజ్ఞాపించాడు. వెంటనే శ్రీహరి అక్కడే అంతర్ధానమయ్యారు. అప్పటికే పుట్టిన బిడ్డ భార్య ఇద్దరూ ఏమయ్యారో తెలియని ఆ సులక్ష్మణ మహారాజు ఎంతో మనస్తాపంతో కృంగిపోతూ ఉన్నాడు. పన్నెండేళ్లు గడిచినా ఇంకా ఆశ చావక వారి కోసం వెతికిస్తూనే ఉన్నాడు. బిడ్డ మీద బెంగతో రాజకార్యాలన్నిటినీ మర్చిపోయాడు. ఆ సమయంలో మునీశ్వరుడు ఒకతను అక్కడికి రావటం గమనించారు. వెంటనే ఆ మునీశ్వరుడి దగ్గరకు వెళ్ళి చేతులు జోడించి నమస్కరించారు. ఇంతలో అతడి పక్కనే ఒక పన్నెండేళ్ల వయసు ఉన్న రాజకుమారుడు కూడా కనిపించాడు. ఎవరీ బాలుడు అని అడగగా ఆ ముని ఆ బాలుని వృత్తాంతం మొత్తం ఆయనకు వివరించారు. దాంతో రాజు చాలా సంతోషించాడు. కానీ భార్య చనిపోయిందన్న బాధతో చాలా బాధపడ్డాడు. ఇంతలో ఆ బిడ్డని తీసుకొని ముద్దు చేశాడు. ఆ మునికి కూడా ఎన్నో రకాలైన మర్యాదలు చేశాడు. తర్వాత ఆ బిడ్డకు సుధర్ముడు అని పేరు పెట్టారు. అతనికి రాజ్యాభిషేకం కూడా చేయించాడు. ఇక్కడితో మాఘపురాణం ఇరవై ఏడవ అధ్యాయం సంపూర్ణం.